I wish you fantastic career ahead and God bless you.
ప్రముఖ నటుడు తాజాగా nagarjuna గారు samantha గురించి కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఇక ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే naga chaitanya sobhita dhulipala ఎంగేజ్మెంట్కు ముందు ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో nagarjuna గారు samantha గురించి పలు విషయాలను ప్రస్తావించారు. ఇక ఆ ఇంటర్వ్యూలో భాగంగా సమంతకు తనకు మధ్య మంచి బాండింగ్ ఏర్పడిందని, ఏమాయ చేసావే సినిమా రిలీజ్ అయ్యాక సమంతకు ఫోన్ చేసి అభినందించానని, అయితే ఆ టైంలో naga chaitanya samantha ప్రేమలో ఉన్నారనే విషయం తనకు తెలియదన్నారు. మనం సినిమాతో samantha తనకు ఫ్యామిలీకి మరింత దగ్గర అయిందంటూ, అదేవిధంగా samantha చాలా అల్లరి చేసే వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి అంటూ చెప్పుకొచ్చాడు nagarjuna గారు. samantha naga chaitanyanu పెళ్లి చేసుకున్నాక తనకు ఒక కూతురిలా మారిపోయిందని, అదేవిధంగా తనతో ఉన్నప్పుడు అమ్మతో ఉన్న అనుభూతి కలిగేదని వెల్లడించారు. పెళ్ళయ్యాక samantha తనను మామ అంటూ పిలిచేదని, తను ఒక యానిమల్ లవర్ అంటూ, ఎలాంటి సపోర్టు లేకుండా స్టార్ హీరోయిన్ గా samantha ఎదగడం ఎంతో గొప్ప విషయం అంటూ వివరించాడు. ఇక విడాకుల గురించి nagarjuna గారు ప్రస్తావిస్తూ, డైవర్స్ అనేది చైతన్య సమంతల పర్సనల్ విషయంగా మిగిలిపోయింది. విడాకుల తర్వాత naga chaitanya డిప్రెషన్లోకి వెళ్లాడంటూ, ఇప్పుడిప్పుడే naga chaitanya సంతోషంగా ఉండడం చూస్తుంటే తనకు ఆనందంగా ఉందన్నారు nagarjuna గారు.